అందరూ డ్రైవర్లే తినేదానికి వచ్చారు మొత్తం. ఆయన తినేదానికి వచ్చాడు.
Hello hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా బాబా కొడుకుది ఎంగేజ్మెంట్ అయితే ఉన్నది. అదే మనం పత్రిక ఎలా రాసుకుంటామో సేమ్ టు సేమ్ వాళ్ళు కూడా అంతే పత్రిక అయితే రాసుకుంటారు. మీకైతే పూర్తి వ్లాగ్ అయితే చూపిస్తాను ఈరోజు, చూసేయండి. నేను వచ్చేసి ఇప్పుడు ఫ్లవర్స్ దాని అయితే పోతున్నా. రోజా పూలు అంట అటాటి పైన చల్లేదానికి వాళ్ళకి కావాలా, అవి తేడానికి అయితే పోతున్నా. చూపిస్తాను, పూర్తి వ్లాగ్ అయితే చూడండి ఈరోజు మాత్రం. ఎంగేజ్మెంట్ రోజు ఫుడ్ ఏం పెడతారు, ఎలా వస్తుంది, ప్రతి ఒక్కటి పత్రిక అనేది ఎలా రాసుకుంటారు, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో మీకైతే కనిపిస్తుంది. చూపిస్తాను క్లియర్ క్లియర్ కట్గా ప్రతి ఒక్కటి కూడా. లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి, బాగా అర్థమవుతుంది వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి లాస్ట్ వరకు చూసి.
ఇప్పుడు వచ్చేసి భాష అయితే వచ్చాడు, పోతాడు ఇంటికి. ఏ భాష ఎట్లున్నా?
బాగున్నానా? ఎలా ఉన్నావు?
బాగున్నా భాష.
ఎలాగో ఇప్పుడు మొత్తం బాగుందా?
ఇతని పేరు వచ్చేసి రాజేష్. ఇక్కడ వచ్చేసి చాయ్గో పని చేస్తాడు, డ్రైవర్ పని చేస్తాడు, ఆల్రౌండర్గా అన్ని పని చేస్తాడు నా మాదిరిగానే. కువైట్ వాళ్ళ ఇంట్లో దివానీ చూడండి ఎంత ఉంటుందో, పెద్ద చాలా అంటే చాలా పెద్ద దివానీ ఇది. సుమారుగా ఒక అరవై మంది నుంచి డెబ్బై మంది అయితే ఉంటారు జనాభా ఇక్కడ. పత్రిక రాసుకునేప్పుడు బయట వాళ్ళని అయితే ఎవరిని పిలుస్తారు సామాన్యంగా, ఆ కుటుంబంలో ఉండే వాళ్ళని మొత్తానికి వాళ్ళందరూ కూడా పిలుచుకొని వాళ్ళైతే పత్రిక అయితే రాసుకుంటారు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ. పత్రిక అంటే మన మాదిరి కాదు పత్రిక, వీళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చినామని చెప్పి ఒక సంతకాలు అయితే పెట్టుకుంటారు. పెళ్లి కొడుకు చేత పెళ్లి కూతురు చేత అయితే సంతకాలు అయితే పెట్టుకుంటారు ఖచ్చితంగా ఒక పేపర్ మీద అయితే పెద్దలు అందరూ కలిసి. పిల్లవాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు ఆ రోజు అయితే పత్రిక రాసుకునే రోజు అయితే. దాన్ని అయితే నాకు ఏమంటారో తెలియదు కానీ అందుకని చెప్పి నేనైతే పత్రిక అంటే మామూలుగా అయితే దాన్ని అయితే అదో అక్కడ గడ్డం మనిషి అయితే కనొచ్చాను కదా, ఆయన వచ్చేసి మొత్తం ఇక్కడైతే జరిపే అలా వచ్చి సంతకాలు కానీ ప్రతి ఒక్కటి కానీ జరుపుతాడు ఇక్కడ వచ్చేసి. పోతే చాలా అంటే చాలా పెద్ద దివాని వచ్చేసి చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు ఇక్కడ వచ్చేసి ఒక అరవై మంది దాకా అయితే ఉన్నారు. వీళ్ళే కాదు బయట కూడా సరిపోక ఇక్కడ సరిపోక వచ్చేసి బయట కూడా కూర్చోన్నారు పెద్ద పిల్లోళ్ళు. అందుకు మామూలుగానే వీళ్ళు వచ్చేసి ఇంకా ఛాయ్ గవ్వాలైతే మనుషులు అయితే ఉంటారు, ఇద్దరు ముగ్గురు అయితే వాళ్ళకైతే ఛాయ్ గవ్వాలైతే మొత్తం ఇచ్చేస్తారు. కూర్చున్న తర్వాత ఒక గంట రెండు గంటలు మూడు గంటలు మాట్లాడుకునేది, తర్వాత సంతకాలు పెట్టుకునేది, తర్వాత ఫుడ్ అయితే తింటారు పోయి. ఆ ఫుడ్ వీడియో కూడా చూపిస్తాను చూడండి, లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో అయితే. నిశ్చితార్థం వచ్చేసి మా బాబా పెద్ద కొడుకుది రెండో కొడుకుది ఇద్దరిది ఒకసారి అయితే పెట్టుకున్నాడు మా బాబా అయితే. బాబా వచ్చేసిందిరా అంటే ఇద్దరు ఒకేసారి పెళ్లి చేసి ఖర్చులు తగ్గుతాయని చెప్పి ఇద్దరికి అయితే ఒకేసారి పెళ్లి చేసేస్తాడు మా బాబా. అందుకే ఇద్దరిని ఒకే చోట నిశ్చితార్థము ఒకే చోట పెళ్లి జరపాలని చెప్పి మా బాబా దివాన్లు అనుకుంటా అన్నాడు.
అయినా పొరి ఎంత సాయికులు నా పర్వాలేదు
ఇప్పుడు అందరూ డ్రైవర్లే తినేదానికి వచ్చారు మొత్తం.
ఊరుకోకడ ఆయన ఇల్లు మాదేరా బాబు, ఇల్లు ఏ ఇల్లు మాదిరా.
ఆయన తినేదానికి వచ్చాడు. ఇదిగో ఈడు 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 తినేదానికి వచ్చాడు ఫస్ట్. ఈడైతే మా ఇంట్లో వాడు తినే ఈడు తినేదానికి వచ్చినాడు. ఈడు నాకు తెలీదు.
ఇక్కడ వచ్చేసి దివానీ, ఇది దివానీ ముందు పక్క వచ్చేసి బొఫే అయితే తెచ్చినాడు ఈరోజు మా బాబా. బొఫే అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇరవై రెండు రకాల ఫుడ్ అయితే తెప్పించాడు ఈ రోజు అయితే మా బాబా. ఈ బొఫే సిస్టమ్ వచ్చేసి మా బాబా అయితే తెప్పించినాడు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు, ఆడలకు ఒక చోట, మగవాళ్ళకు ఒక చోట, ఇద్దరికి అయితే మా బాబానే తెప్పించాడు ఈ రోజు అయితే. ఏమేమి ఐటమ్స్ ఉంటాయో చూపిస్తారండి మీకు కూడా ఈ రోజు. ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే పెట్టినారు, ఇంకా చోట ఇంకో కొన్ని ఐటమ్స్ అయితే పెట్టినారు. అన్ని సరిపోవని చెప్పి ఇక్కడ అక్కడ తినేవాళ్ళు అక్కడ, కూర్చుని తినేవాళ్ళు కూర్చునే చోట అని చెప్పి ఇలా అయితే పెట్టినారు. బొఫే సిస్టమ్ అంతా ఒకే చోట పెట్టినా గానీ సరిపోరని చెప్పి జనాభా ఇలా అయితే ఏర్పాటు చేసినారు. ఇక్కడ చూసి ప్రతి ఒక్క ఐటమ్ గానీ హోటల్ నుంచి అయితే వచ్చాయి. హోటల్ వచ్చేసి మతాం అంటారు. ఇక్కడ వాటర్ బాటిల్ కానించి పెప్సీ కానించి ప్రతి ఒక్కటి ఫుడ్, ప్రతి ఒక్కటి గంటె, ప్రతి ఒక్కటి కూడా తెస్తారు వాళ్ళే. ఇవి వచ్చేసి సుమారుగా ఒంటి గంటగా అయితే వచ్చేసినాయి. ఇప్పుడు మూడు అయితే అంది టైము. మీరు అనుకోవచ్చు సల్లంగా పోతాయి కదా అని, సల్లంగా ఏం పోయి కింద వచ్చేసి మంట అయితే వింటారు. ఆ మంట మంట సేపు కూడా అవి వేడిగా అయితే ఉంటాయి బాగా తినేదానికి. ఇప్పటికి ఇవి వచ్చేసి సలాడ్, సలాడ్ వచ్చేసి ఆరు రకాలు అయితే తెచ్చినారు సలాడ్. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఫుడ్ కూడా టేస్ట్ చాలా బాగుంటది. ప్లేట్కు వచ్చేసి ఐదు మంది ఆరు మంది తినేదానికంటే ఇలా బొఫే సిస్టమ్ అయితే ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్కరు అయితే తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటది కూడా. ఆ దివానీలో వచ్చేసి చిన్న దివాని అని చెప్పి మా బాబా వేరే వాళ్ళ దివానీలో అయితే పెట్టినాడు. పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టినాడు ఈ రోజు అయితే. ఇది ఇతను వచ్చేసి పక్క దివానీ నుంచి అయితే ఇక్కడికి అయితే వచ్చినాడు చాయ్ గవ్వాలు ఇచ్చేదానికైతే అని చెప్పి. ఒక పార్టీ కానీ జరిగిందంటే కనుక ఐదు ఆరు మంది మనుషులు అయితే ఖచ్చితంగా కావాలి. చాయ్ గవ్వాలు తిను, ఇక్కడ వాటర్ బాటిల్లు, ఛాయలు, గవ్వాలు అడుగుతూనే ఉంటారు. వాళ్ళకైతే మనం అయితే ఎత్తుకుమ్మ ఇచ్చాను అలా. అందుకని చెప్పి సుమారుగా ఒక పది మంది అయితే వచ్చినారు ఈ రోజు అయితే. వచ్చేసి బంగ్లాదేశ్ అతను, బంగ్లాదేశ్ ఇతను కూడా వచ్చేసి ఛాయ్ గవ్వ ఇచ్చేదానికైతే ఇక్కడికైతే వచ్చినాడు.
రే పారిస్ రాదని రాలా.
కాలిపోతాము.
ఆతో ఆతో ఆతో
افتح كله شيل القرطاس يلا.
لا لا عشان يسوي فيديو. ايه بابا يبي.
బాబాయ్
ها
روح زين افتح بعدين انت كلهم.
افتح افتح بسرعة. نتينا بنا.
ఇంక ఇప్పుడు వచ్చేసి తినేదానికి అయితే వచ్చారు ప్రతి ఒక్కరు కూడా. ఫంక్షన్ అనేది మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడు అయితే లాస్ట్ తినేసి మొత్తం ఎవరింటికి అయితే వాళ్ళు అయితే పోతారు. ఇక్కడ వచ్చేసి ఏమేమి ఐటెంలు తెచ్చారో చూపిస్తారండి మీకు కూడా ప్రతి ఒక్కటి. ఇక్కడ వచ్చేసి రొయ్యలు, చేపలు, చికెను, చికెన్ బిర్యానీ ప్రతి ఒక్కటైతే ఉంటాయి. అది తీసి పెట్టేసామంటే కన్నా వాళ్ళే వచ్చేసి ప్లేట్లలో ప్రతి ఒక్కరు ఎంత కావాలో అంత పెట్టుకుంటారు ప్రతి ఒక్కటి. వచ్చేసి ఏంద్రా అంటే ఇక్కడ స్వీట్లు కూడా అయితే ఉన్నాయి. కువైట్లో నాకు నచ్చింది ఏంటంటే ఈ బొఫే సిస్టమ్ చాలా అంటే చాలా ఇష్టం నిజంగా. తర్వాత వచ్చేసి ఆ మొత్తం రిమూవ్ చేసేసాం. కువైట్ వాళ్ళు వచ్చేసి మొత్తం తినేసి ఎక్కడోళ్ళు అక్కడైతే పోతారు. ఇంకా పెళ్లి రోజు అయితే చాలా అంటే చాలా బాగుంటది. బొఫే సిస్టమ్ ఉంటుంది, మనుషులు కూర్చొని తినేది అయితే ఉంటది. ఎట్లేదన్నా కానీ ఒక ఇరవై పొట్టెలు అయితే ఖచ్చితంగా పోతారు పెళ్లికి అయితే వీళ్ళు. ఇవి వచ్చేసి చికెన్ ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో, కుబ్బూస్ అయితే కప్పున్నారు. చాలా అంటే చాలా బాగుంటాయి నిజంగా. చూస్తా అంటే నిజంగా నోరు ఊరిపోతుంది నాకైతే. నాకు తెలిసి ఈ బొఫే సిస్టమ్ వచ్చేసి డబ్బులు ఒక నూట యాభై దినాలు నూట ఎనభై దినాలు అయితే ఉంటుంది నాకు తెలిసి. మనుషులను బట్టి జనాభా ఎంతమంది వచ్చారో మనం ఎంతమంది చెప్పినామో వాళ్ళు అంతమందికి అయితే చేపించుకోవచ్చు అక్కడైతే. ఇంకా ఎవరన్నా కూర్చొని తినే వాళ్ళు ఉంటే తింటారని చెప్పి ఒక ప్లేట్ అయితే తీసుకువచ్చినారు. ఈ ప్లేట్లు వచ్చేసి వీళ్ళు అయితే కింద వేద్దామని చూస్తున్నారు. ఆడ తినిందాకన్నా ఉండిస్తారు లేదు ఈ ప్లేట్ని అయితే వీళ్ళు. కువైట్ వాళ్ళంతా తినేసినాక మమ్మల్ని అయితే తినమని చెప్పినారు. మేమైతే వచ్చేసి తింటున్నాం ప్రతి ఒక్కరం కూడా అక్కడ కూర్చొనేసి. నేనైతే ఆ ఫుడ్ని చూసి కువైట్ వాళ్ళకి ఏం సరిపోతారో స్వామి అనుకుంటాను, కానీ మొత్తం వచ్చేసి మిగిలి చేసిపోయినారు మాకైతే. చాలా మంది వచ్చినారు, ఒక డెబ్బై మంది అయితే వచ్చినారు సుమారుగా. వాళ్ళకే సరిపోదు, మాకే మా దాకా వస్తుందని మేమైతే అనుకున్నాం నిజంగా. అక్కడ ఉండే డ్రైవర్లు అందరము అయిపోకుండా కానీ ఒకవేళ మతం నుంచి అయితే తెప్పించారు, మళ్ళీ అదే హోటల్ నుంచి అయితే మళ్ళా కూడా తెప్పించారు. ఇక్కడ చేసే పని మనుషులకు కానీ పని వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరు కూడా తెప్పించారు వాళ్ళైతే. మేము వచ్చేసి అందరం కలిసి మెలిసి అందరం కూర్చొని అయితే తింటున్నాం ఆడ కూర్చొని మొత్తం అందరూ. కువైట్ వాళ్ళంతా వచ్చేసి పోయినారు అక్కడి నుంచి అయితే. నిశ్చితార్థం చేసినా చేసినారు కానీ ఈ రోజు అయితే ఫుడ్ అయితే ఫుల్గా అయితే తినేసాం మేమైతే. అక్కడ ఉండే వాళ్ళం అందరం ప్రతి ఒక్కరం కూడా. అంతా అయిపోయిన తర్వాత ఎక్కడోళ్ళు అక్కడైతే పోతారు ఇంటికి. ఈ కోవిడ్ పిల్లలు వచ్చేసి అంటే దుమ్ము లేపుతారు కార్లు తీసుకొని అట్టా ఇట్టా సాయంత్రం దాకా అయితే. ఇంకా హారన్లు అయితే కొట్టుకుంటా ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. సాయంత్రం దాకా తిరుగుతారు, ఆ మందక అంతా కూడా తిరిగి చేస్తారు. వీడియో అయితే చూసినా కదా మామ, మీకు ఎలా అనిపించిందో కామెంట్లు అయితే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.